ఈ అంత్య దినాలలో అలనాటి పౌలును తలపించే పరలోక మర్మభరిత సందేశాలు. 13 సంవత్సరాల చిన్ననాటి నుండి దేవుని స్వాధీనమై ప్రతి విశ్వాసి బోధకుల స్థాయికి ఎదగాలనే హృదయభారం గల దైవజనులు Kiran Paul గారు మనతో దైవ చిత్తం పంచుకోబోతున్నారు. ప్రతి విశ్వాసి పరిపూర్ణ సామర్థ్యతకై అపోస్తుల ప్రవక్తల పునాది, ప్రమాణ వాక్య ప్రకారమైన బోధ, వాక్యమును సరిగా విభజించు విధానం, ఆది సంఘ నియమము, సువార్తను గూర్చి మర్మము, వాక్య సారము, అంత్యకాల సేవా విధానం, శిష్యత్వము, పరిశుద్ధ వ్యక్తిత్వ నిర్మాణం. వాక్యం వింటుండగానే స్వస్థత పొందుతూ బోధకుల స్థాయి జ్ఞానంతో నింపబడుతున్నారు.
క్రీస్తునందు నా సాటి దేవుని కుటుంబ ప్రజలారా, ప్రభువు పేరిట మీకు సమాధానం, దైవ దీవెనలు కలుగునుగాక. ప్రకటన గ్రంథ ధ్యానంలో మనం ఇప్పటి వరకు 7 వచనాలు ధ్యానం చేసుకున్నాం. ఇప్పుడు ప్రకటన గ్రంథం 8వ వచనం నుండి మనం ధ్యానం చేద్దాం. ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం 8వ వచనం.
అల్ఫాయు ఒమేగయు నేనే, వర్తమాన భూత భవిష్యత్ కాలములలో ఉండువాడను నేనే అని సర్వాధికారియు దేవుడునగు ప్రభు సెలవిచ్చుచున్నాడు.
దేవునికే మహిమ కలుగునుగాక. చాలామంది యేసు ప్రభు దేవుడని రుజువేంటి, యేసు ప్రభు దేవుడని ఎక్కడైనా చెప్పుకున్నాడా అని ముస్లిం సహోదరులు కానివ్వండి, ఇంకా యెహోవా సాక్షులు కానివ్వండి, యెషువా మెస్సియా నామములోని రక్షణ అంటున్న వారు కానివ్వండి, ఆ తర్వాత ఇంకొందరు సహోదరులు చాలా స్పష్టంగా వాదిస్తారు ఏమిటంటే, యేసు ప్రభు తనను తాను దేవుడని ఎక్కడ చెప్పుకున్నాడు అని. సరిగ్గా మనం వాక్యం చదవగలిగితే యేసు ప్రభుని ఇలాగే ఒకనాడు అడిగినప్పుడు ఆయన ఏమన్నాడంటే, లేఖనములు నన్ను గూర్చి సాక్ష్యం ఇస్తున్నాయి, లేఖనములను చూడండి, నేను ఎవరో తెలిసిపోతుంది అన్నాడు.
ఇప్పుడు మనం లేఖనములను అడుగుదాం. ఇక్కడున్న మాటను ఎవరు మాట్లాడుతున్నారో తెలుసా? నేరుగా ప్రభువే మాట్లాడుతున్నారు. ఇలా అంటున్నారు చూడండి, అల్ఫయు ఓమేగయు నేనే, వర్తమాన భూత భవిష్యత్ కాలములలో ఉండువాడను నేనే.
నేనే, నేనే
అంటే ఆదియు అంతమును నేనే. తర్వాత ఏమన్నాడు?
అని
అని సర్వాధికారియు
దేవుడునగు ప్రభువు సెలవిచ్చుచున్నాడు.
దేవుడునగు ప్రభువు సెలవిస్తున్నాడు. ఇప్పుడు అంటారేమో, యేసు ప్రభు కాకుండా తండ్రి చెప్పిన మాటలు అవి ఉండవచ్చునేమో కదండి అక్కడ అని. ఆ అవకాశమే లేదు. ఎందుకో తెలుసా? ఇక్కడ చెప్పిన అదే మాట యేసు ప్రభు మరలా ఇంకో చోట కూడా చెప్తున్నారు. చూడండి, ప్రకటన గ్రంథం 1వ అధ్యాయం 18వ వచనం.
నేను మొదటివాడను, కడపటివాడను, జీవించువాడను, మృతుడనైతిని గాని ఇదిగో యుగయుగములు సజీవుడనై ఉన్నాను.
Praise the Lord. ఇప్పుడు చెప్పండి, తండ్రి అయిన దేవుడు మృతుడై సజీవుడయ్యాడా? మరి ఎవరు చెప్పుకుంటున్నారా సాక్ష్యం? కుమారుడైన దేవుడే తనను గూర్చి తాను ఆ సాక్ష్యం ఇచ్చుకుంటున్నాడు. ఏమనన్నాడు చూడండి, నేను మొదటివాడను అంటే ఇక్కడ రాయబడిన మాట ఏమిటి? 8వ వచనంలో అల్ఫయు ఓమేగయు నేనే, ఆదియు అంతమును నేను మొదటివాడను, కడపటివాడను, జీవించువాడను, మృతుడనైతిని గాని ఇదిగో యుగ యుగములు. ఇక్కడ కూడా ఏమని రాయబడింది 8వ వచనంలో? వర్తమాన భూత భవిష్యత్ కాలములలో. ఇక్కడేమన్నాడు? యుగ యుగములు ఉండువాడను నేనే అన్నాడు. Praise the lord. కాబట్టి ఇది ఎవరు ఇస్తున్న సాక్ష్యం? యేసుప్రభు ఇస్తున్న సాక్ష్యం. సర్వాధికారి అయిన దేవుడు అని ఇక్కడ రాయబడింది. మరి ఇక్కడ అన్నాడా సర్వాధికారి దేవుని నేనేనని చెప్పుకున్నాడా ఇక్కడ అంటే చెప్పుకున్నాడు. చూస్తారా మీరు ఒకసారి?
మరి
తనను తాను సర్వాధికారి అయిన దేవుడిగా యేసు పరిచయం చేసుకున్నాడు. మత్తయి సువార్త 28:18.
అయితే యేసు వారి యొద్దకు వచ్చి, పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారము ఇయ్యబడి ఉన్నది.
దేవునికి స్తోత్రం కలుగునుగాక. పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారములు ఇవ్వబడినవి. ఇప్పుడు ప్రకటన గ్రంథం 1వ అధ్యాయం 8వ వచనంలో ఏముంది? అల్ఫయు ఓమేగయు నేనే, వర్తమాన భూత భవిష్యత్ కాలంలో ఉండువాడను నేనేనని సర్వాధికారియగు దేవుడైన ప్రభువు సెలవిస్తున్నాడు.
భవిష్యత్ కాలములలో ఉన్నవాడు.
ఇక్కడేమని రాయబడింది? సర్వాధికారము నాకు ఇవ్వబడింది అని అంటున్నాడు. ఇప్పుడేమంటారంటే ఇవ్వబడింది కానీ ఆయనే కలిగి ఉన్నాడని కాదు కదా అని అంటారు. సర్వాధికారము ఈయనకు ఇవ్వబడెను అంటే మీకు విషయం చెప్పనా? ఆది నుండి సర్వాధికారి అయి కుమారుడే ఉండెను అని అర్థం. ఆమేన్. ఆది నేనే, అంతమును నేనే, సర్వాధికారిని నేనే, ఎందుకంటే అన్నిటి మీద అధికారం చేయువాడను నేనే అని కుమారుడైన దేవుడు చెప్తున్నాడు. తండ్రి అయిన దేవుడు సర్వాధికారి అయిన దేవుడే, కాదని కాదు. కానీ సర్వాధికారములు ఎవరికి ఇవ్వబడ్డాయి? కుమారునికి ఇవ్వబడ్డాయి. అన్నిటినీ ఏలుటకు కుమారునికి అధికారం ఇవ్వబడింది అని ఎక్కడుంది చూడండి. హెబ్రీ పత్రిక 1వ అధ్యాయము 2వ వచనం చదువుకుందాం.
ఈ దినముల అంతమందు కుమారుని ద్వారా మనతో మాట్లాడెను. ఆయన కుమారుని సమస్తమునకు వారసునిగా నియమించెను.
చాలు. ఇప్పుడు చెప్పండి, దేనికి నియమించాడంట?
ఇప్పుడు అన్నిటి మీద అధికారి ఎవరు? కుమారుడైన దేవుడు. మరి మొదటి నుంచి ఇప్పటివరకు సర్వాధికారి అయిన దేవుడుగా పిలువబడింది ఎవరు? కుమారుడైన దేవుడు. సర్వాధికారములు నాకు ఇవ్వబడ్డవని మరలా ఎందుకు చెప్పుకుంటున్నాడో తెలుసా? ఇప్పుడు చెప్తాను వినండి. ఒకరోజు ప్రభు ప్రార్థన చేస్తూ, అయ్యా ఆది నుండి నీ యొద్ద నాకు ఏ మహిమ అయి ఉండేనో అది మరలా నాకు, అంటే సర్వాధికారి అయిన దేవుడు తన సర్వాధికారం ఎక్కడ విడిచిపెట్టి వచ్చాడు? అందుకే ఆయన రిక్తుడై వచ్చాను అని అన్నాడు, ఖాళీ అయి. ఇప్పుడు అది మరలా ఇవ్వబడిందంట, ఆ మాట చెప్తున్నాడు. అది సంగతి. Praise the lord. నాకు మరలా అది ఇచ్చేశాడు, నేనే ఆ సర్వాధికారి అయిన దేవుని పరిచయం చేసుకున్న ఈయన మత్తయి సువార్తలో ఆ మాట చెప్పిన వాడు ప్రకటన గ్రంథంలో నేరుగా ప్రత్యక్షమయ్యాడు సర్వాధికారి అయిన దేవుడిగా. ఇప్పుడు ఆయన వ్యాధిని భరిస్తున్నవాడు, వ్యసనాక్రాంతుడై, ఏమండి, కొట్టబడి తిట్టబడి ఉన్నటువంటి ఆ శరీరంతో లేడు. ఏమండి, ఇప్పుడు ఆయన తోయబడినటువంటి ఓ సామాన్యుడిగా లేడు. ఇప్పుడు ఆయన ఎత్తబడి మహిమలో చేర్చబడిన సర్వోన్నతుడైన దేవుడై మరల నిలబడ్డాడు. యేసును చూసేటప్పుడు ఎప్పుడు సిలువ మీద ఎలాడుతున్న యేసునే చూడకూడదు. త్వరగా రెండోసారి రాబోతున్న సర్వోన్నతుడైన రాజులకు రారాజైన దేవుడిగా చూడాలి. అప్పుడు మనలో నమ్మకం నూతనత్వం అవుతుంది. అందుకే ఏమంటాడు ఇక్కడ ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం 18వ వచనంలో, నేనే మొదటివాడను కడపటి వాడను అనడానికి ముందు 17వ వచనంలో అంటాడు, నేను ఆయనను చూడగానే చచ్చిన వాని వలె ఆయన పాదముల యొద్ద పడి తిని, ఆయన తన కుడి చేతి నా మీద ఉంచి నాతో ఇట్లా నేను భయపడకుము. ఒకప్పుడు నేను మీతో సమానంగా ఉన్నాను మనిషిలో మనిషిగా, కానీ ఇప్పుడు మీరు నన్ను చూసి భయపడే స్థాయిలో నేను ఉన్నాను. అయితే భయపడకు, నేనే ఆయనను. 3.5 సంవత్సరాలు నాతో పాటు ఉన్నావు కదా బిడ్డ, నేనే ఆయనను, నువ్వేం భయపడనక్కరలేదు. నువ్వు నాకు బాగా తెలుసు, నేను నీకు బాగా తెలుసు, ఏం చింతించొద్దు అని తనను తాను పరిచయం చేసుకుంటున్న ప్రియుడైన యేసే సర్వాధికారి అయిన దేవుడు. ఆమేన్, హల్లెలూయా. దీని విషయంలో ఎన్నో డౌట్స్ వస్తాయి, అన్నిటికీ పూర్తి వివరణ ఉంటుంది. సంప్రదించండి మా కార్యాలయానికి. Praise the lord. TV ద్వారా వింటున్న వారు కూడా శ్రద్ధ వహించండి. నేర్చుకోవాలనే మనసు ఉండాలే కానీ ఎంతటి మొండి ప్రశ్నకైనా సమాధానం దొరుకుతుంది. ఎందుకో తెలుసా? కొందరు ప్రశ్నలు అడుగుతారు కానీ సమాధానాలు వెతకరు. ఎదుటివాడు నా ప్రశ్నకి జవాబు చెప్పకూడదు, చెప్పకూడదు, చెప్పకూడదు అని అడుగుతారు. నువ్వు చెప్పకూడదు చెప్పకూడదు అని అడిగితే దొరకదు, దొరకదు, దొరకదు. ఈరోజు లోకంలో అనేక వితండవాదములు ఎందుకు కలుగుతున్నాయంటే వారు సమాధానాలు వెతకరు, ప్రశ్నలే వారి జ్ఞానం అనుకుంటారు, ప్రశ్నవ్యులైపోతారు మహానుభావులు. కానీ చాలామంది ప్రశ్నించి జవాబు కావాలి, యథార్థంగా నాకు సత్యం తెలియాలి అనుకునే వాళ్ళు ఉంటారు. వాళ్ళకు పుష్కలంగా జవాబు దొరుకుతుంది. ఆమేన్. ఇక ప్రకటన గ్రంథంలో అత్యంత ప్రాముఖ్యమైన సంగతిలోనికి వెళ్తున్నాను. నేను కేవలం 8వ వచనంలో ఉన్నటువంటి కొన్ని సంగతుల ప్రస్తావన చేశాను. దానిలో ఇంకా అనేక సంగతులు ఉన్నాయి. ఇప్పుడు మనం 9వ వచనం ధ్యానం చేద్దాం.
మీ సహోదరుడును యేసును బట్టి కలుగు శ్రమలోను రాజ్యములోను సహనములోను పాలివాడను నైనా యోహానును నేను దేవుని వాక్యము నిమిత్తమును యేసును గూర్చిన సాక్ష్యము నిమిత్తమును పత్మాసు ద్వీపమున పరవాసినైతిని.
చాలా స్పష్టంగా ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం 9వ వచనంలో రాయబడ్డ మాట, మీ సహోదరుడును యేసుని బట్టు కలుగు శ్రమలలోను.
శ్రమలోను రాజ్యం
యేసుని బట్టి ఏం కలుగుతుందంట? మరి ఈనాడు ఏంటంటే సువార్తల్లో యేసు నమ్ముకో సుఖం వస్తుంది, యేసు నమ్ముకో అప్పులు పోతాయి, యేసు నమ్ముకో బాధలు పోతాయి, యేసు నమ్ముకో నువ్వు త్వర త్వరగా ధనికుడు అయిపోతావు, యేసు నమ్ముకొని బాధలన్నీ మటుమాయం, యేసు నమ్ముకుంటే బంపర్ ఆఫర్లను ఎందుకు సువార్త చేస్తున్నారు చాలామంది? ఎందుకు చేస్తున్నారు అంటే జనాదరణ పొందడానికి, ఎక్కువ మంది యేసు వైపుకు రావడానికి. నేనంటాను వద్దు, ఎక్కువ మంది యేసు వైపుకు రావాలని పిలవకండి. యేసు ఎవరిని రావాలని పిలుస్తున్నాడో వాళ్ళనే రావాలని పిలవండి. ఆయన ఎవరిని ముందుగా నిర్ణయించిన వారు అందరూ ఆయన పిల్లలు అవుతారు. అందుకే మేము చూసిందే చెప్తున్నాం, విన్నదే చెప్తున్నాం, మేము ముట్టి తాకి తెలుసుకున్నదే చెబుతున్నాం అన్నారు. వీళ్ళు అందరూ ఇంకా ఏమండి, చూసింది లేదు, విన్నది లేదు, ముట్టింది లేదు, ఏమీ లేదు, ఇంకా ఎక్స్ట్రా కల్పించి చెప్తున్నారు. యేసుని నమ్మితే సమస్యలు పోతాయి, బాధలు పోతాయని బైబిల్లో లేదు. యేసుని నమ్మితే సమస్యలు బాధలు ఇంకెక్కువ రావచ్చును. మరి అదేంటండి యేసుని నమ్మితే సమస్యలు పోతాయి అన్నారు? నిజమే, పోతాయి. అవే పోవడం కాదు, యేసుని నమ్మితే నువ్వు సమస్యలు పోగొట్టుకుంటావు, నువ్వే వాటిని పోరాడి గెలుస్తావు. ఆమేన్. నీలో పోరాట పటిమ పెరుగుతుంది. ఇప్పుడు నీకు సమస్యలు సమస్యలు కావు, నీవిచ్చే మహిమ ముందు అవి ఎన్నదగినవి కావు. సమస్యలు అలవాటు అయిపోతాయి. ఏదైనా ఒకటి అలవాటు అయితే కష్టం కాదు, అలవాటు కాకపోతేనే కష్టం. యేసుని నమ్మడం వల్ల స్థిర విశ్వాసము కలుగుతుంది, సమస్యల మీద జయం కలుగుతుంది, పోరాడే శక్తి కలుగుతుంది. అది యేసు నేర్పించేది. నేను జయించి కదా, ప్రకటన గ్రంథం 3:21 ఏమన్నాడు? నేను జయించి నా తండ్రితో కూడా ఆయన సింహాసనమందు కూర్చుండి ఉన్న ప్రకారం జయించిన వానిని నాతో కూడా నా సింహాసనమందు కూర్చున్న నిత్తును అన్నాడా? లేదంటే సుఖించిన వానిని అన్నాడా? మరి అపోస్తల కార్యం 14వ అధ్యాయంలో మనం శ్రమల గుండానే పరలోకం చేరవలసిందని రాయబడింది. రోమపత్రిక 8వ అధ్యాయం 17వ వచనంలో ఏం రాయబడింది? శ్రమల గుండానే మనం ఆయన మహిమలో పాలివారం అవుతాం, ఆయన వారసులం కూడా అవుతాం. ఆమేన్. కాబట్టి శ్రమలు కలుగుతాయి, క్రీస్తుని బట్టి ఏం కలుగుతాయి? ఇప్పుడు భక్తుడు ఏమంటున్నాడు చూడండి, మీ సహోదరుడును యేసుని బట్టి కలుగు శ్రమలోను.
యేసును బట్టి కలుగు రాజ్యములోను, రాజ్యం
రెండవది ఏమిటంట? ఒకటి శ్రమ, రెండవది రాజ్యములోను,
సహనములోను, సహనములోను పాలివాడనునైనా యోహానును నేను.
మూడోది ఏమిటి? ఏమిటంటే అండి, క్రీస్తు నిమిత్తం వేటి వేటిలో పాలివారం అవ్వాలంట. మొదటిది శ్రమలో పాలివారం అవ్వాలి, రెండవది రాజ్యములో పాలివారం అవ్వాలి, మూడవది సహనములో పాలివారం అవ్వాలి. ఈ మూడిట్లో పాలివారు కాని వారికి ఏమి కలగదు అంటే ప్రత్యక్షత కలగదు. శ్రమలో పాలివారు అవ్వడానికి నీ మనసు ఖచ్చితంగా ఇష్టపడితే దేవుని రాజ్యం అవుతావు నువ్వు.
ఆమేన్. దేవుని రాజ్యమైన నీవు ఏమండి సహించడానికి భూమి మీద ఇష్టపడితే ఖచ్చితంగా ఫలితం అనుభవిస్తావు పరలోక రాజ్యంలో. నీకు తెలుసా, శ్రమలో సహనం పెరుగుతుంది. ఆ సహనం వలన మనకు దేవుడిచ్చు ఆదరణ కలుగుతుంది, నిత్య విశ్రాంతి. ఈ మాట నేను అనట్లేదు, భక్తులు తమ తమ అనుభవాలను వ్యక్తపరిచినప్పుడు అలాగ సాక్ష్యం ఇచ్చారు. ఏమండి, ఆ తర్వాత దేవుని వాక్యము నిమిత్తం అంటాడు, అది మనం ధ్యానం చేసుకుందాం. ఏమండి, మొట్టమొదటి ఒక్కసారి మనం కొరింథీ పత్రిక 2వ పత్రిక 1వ అధ్యాయము 5-6 వచనాలు చూద్దాం.
క్రీస్తు యొక్క శ్రమలు మా యందు ఎలాగు విస్తరించుచున్నవో అలాగే క్రీస్తు ద్వారా ఆదరణయు మాకు విస్తరించుచున్నది. మేము శ్రమ పొందినను మీ ఆదరణ కొరకును రక్షణ కొరకును పొందుదుము. మేము ఆదరణ పొందినను మీ ఆదరణ కొరకై పొందుదుము. ఈ ఆదరణ మేము కూడా పొందుచున్నట్టి ఆ శ్రమలను ఓపికతో సహించుటకు కార్యసాధకమై ఉన్నది.
ఏమై ఉన్నదంట? శ్రమ ఓపిక కార్యసాధకం. ఏంటా కార్యసాధకం? దేవుని రాజ్యముగా మనం మార్చబడుట. ఆమేన్, ప్రైజ్ the lord. చూడండి ఒకసారి మీరందరూ తెస్సలోనికీయులకు రాసిన పత్రికలో 2వ పత్రిక 1వ అధ్యాయము 4-5 వచనాలు చూద్దాం.
అందువలన మీ హింసలన్నిటిలోనూ మీరు సహించుచున్న శ్రమలలోనూ మీ ఓర్పును విశ్వాసమును చూచి మేము దేవుని సంఘములలో మీ అందు అతిశయపడుచున్నాము. దేని కొరకు మీరు శ్రమపడుచున్నారో ఆ దేవుని రాజ్యమునకు మీరు యోగ్యులని ఎంచబడు నిమిత్తము మీరిట్లు ఓర్చుకొనుట దేవుని న్యాయమైన తీర్పునకు స్పష్టమైన సూచన అయి ఉన్నది.
దేవునికి స్తోత్రం కలుగును గాక. శ్రమ అనుభవించి ఓర్చుకొనుట మనం దేవుని రాజ్యం అవుటయే. ఆమేన్. ఎంత స్పష్టమైన వివరణ ఇక్కడ ఇవ్వబడింది. శ్రమలను ఓర్చుకొనుట సంఘం నేర్చుకోవాలి, శ్రమలను ఎదిరించుట సంఘం నేర్చుకోవాలి, శ్రమలలో ఓర్పు కలిగి ఉండుట సంఘం నేర్చుకోవాలి. అప్పుడే సంఘం దేవుని రాజ్యం అవుతుంది. అంత కార్పొరేట్ స్టైల్ అలవాటు అయిపోతుంది. కృపను అడ్డు పెట్టుకొని, కృప ఉన్నది, నువ్వు ప్రార్థన చేయి చాలు, ఉపవాసాలు ఉండక్కర్లేదని కొందరు బోధ చేస్తారు. గంటలు గంటలు మోకరించొద్దు బోధ చేస్తారు. అఫ్కోర్స్ మోకరించలేని వారి పరిస్థితి ఉంటుంది కదా. ఇప్పుడు వృద్ధాప్యం వచ్చినప్పుడు మోకరించలేరు, ఏమండి, లేదంటే ఎముకల ప్రాబ్లం ఉన్నప్పుడు మోకరించలేరు. అయితే అలాంటి ప్రాబ్లం ఉన్నవారు మోకరించకపోతేనే మంచిది. కానీ మోకరించగలిగిన వారు ఖచ్చితంగా ఏమని అంటే రాయబడింది, వీళ్ళు మోకరించి ప్రార్థన చేయొద్దు అని అంటారు, ఉపవాసం ఉండొద్దు అంటారు, సంఘాలలో కూడుకోవద్దు అంటారు. కానీ బైబిల్ ఏం చెప్తుందంటే శ్రమపడుము, దివారాత్రములు వాక్యం ధ్యానించుము, తర్వాత ఏమిటో విసుకక ప్రార్థన చెయ్యము, సహనం కలిగి ఉండుము. నేను ఎప్పుడు చెప్తుంటాను కదా, రాత్రో రాత్రి దేవుడు నిన్ను ఎత్తుకుంటాడు, పైకి ఎత్తేస్తాడు, ఒక రాత్రిలో నీ జీవితం మారిపోతుంది. యోసేపు జీవితం ఒక రాత్రిలో మారిందన్నది ఎంత నిజమో, ఆ ఒక్క రాత్రి కోసం ఎన్నో రాత్రులు గడిపాడు దేవుని దగ్గర అన్నది అంతే నిజం.
ఆమేన్. శ్రమ పడడానికి ఇష్టపడదాం. ఆ తర్వాత ఓర్పు వలన మనకు కలుగు ఆదరణ మనం వర్ణించలేం. ఆమేన్. ఈ లక్షణం శ్రమ పడడం, సహించడం, ఓర్చుకోవడం వల్ల మనం దేవుని రాజ్యం అవుతాం. అప్పుడు ఏం చేయబడుతుందో తెలుసా? మనకు ప్రత్యక్షత కలుగుతుంది. ఎవరికైనా ప్రత్యక్షత కలగాలంటే వారికి 3 లక్షణాలు ఉండాలి. మొదటిది, శ్రమ పడ్డానికి ఇష్టపడే మనస్తత్వం కలిగి ఉండాలి. రెండవది, సహనము ఓపిక కలిగి ఉండాలి. మూడవది, దేవుడు చెప్పినది చేసే దేవుని రాజ్యం అయి ఉండాలి. దేవుని రాజ్యం అంటే ఆయన అధికారంలో ఉండడం కదా. ఇంకా దేవుని రాజ్యం అనగా ఏమిటనేది 4 సందేశాలు ప్రత్యేకంగా చేశాను, యూట్యూబ్లోనే తప్పకుండా చూడండి అందరు. ఈ లక్షణములు కలిగిన వారికి ప్రత్యక్షత కలుగుతుంది. ప్రత్యక్షత అంటే అర్థం ఏమిటి? దాచబడిన సంగతులు బయలుపడుట. ఎప్పుడు బయలుపడతాయి? దేవుడు ఎవరికి బయలుపరచాలనుకుంటే వారికే బయలుపడతాయి. అందుకే ప్రకటన గ్రంథం 1వ అధ్యాయం 9వ వచనంలో ఏముంది?
మీ సహోదరుడును యేసును బట్టి కలుగు శ్రమలోను రాజ్యములోను సహనములోను పాలివాడనునైన యోహానను నేను దేవుని వాక్యము నిమిత్తమును యేసును గూర్చిన సాక్ష్యము నిమిత్తమును పత్మాసు ద్వీపమున పరవాసినైతిని.
దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఏమంటే శ్రమ, దేవుని రాజ్యము, సహనము, వీటిలో పాలివారైన వారు ఖచ్చితంగా వారు చేయవలసిన ముఖ్యమైన పని ఏమిటంట? వాక్యము నిమిత్తము, క్రీస్తు సాక్ష్యము నిమిత్తము కూడా శ్రమ పడవలసి ఉన్నది. భక్తులుగా మారిన వారిని దేవుడు ఏం చేస్తాడు? వాడుకుంటాడు. దేవుని ఉద్దేశములను వారి ద్వారా ప్రకటింపజేస్తాడు. అయితే ఇక్కడ క్రీస్తు సాక్ష్యము నిమిత్తము శ్రమ పడతారు, వాక్యము నిమిత్తము కూడా శ్రమ పడతారు. ఎందుకంటే భక్తుడైన యథార్థవంతుని ద్వారా దేవుడు తన ఉద్దేశాలు ప్రకటింపనిచ్చినప్పుడు సాతాను ఊరుకోడు, వారిని ఖచ్చితంగా బంధిస్తాడు. ప్రత్యక్షతలు బంధింపబడతాయి. దేవుడు బయలుపరిచినటువంటి సంగతులు చెప్పకుండా సాతాను ఎప్పుడు అడ్డుకట్టలు వేస్తుంటాడు. ఫిలిప్పీ పత్రికలోనికి వెళ్దాం ఒకసారి, మొదటి అధ్యాయము 13-14 చూడండి.
ఎలాగనగా నా బంధకములు క్రీస్తు నిమిత్తమే కలిగినవని ప్రేతోర్యమును సేవలోని వారికందరికీ తక్కిన వారికందరికీ స్పష్టమాయెను. మరియు సహోదరులైన వారిలో ఎక్కువ మంది నా బంధకముల మూలముగా ప్రభువునందు స్థిర విశ్వాసము గలవారై నిర్భయముగా దేవుని వాక్యము బోధించుటకు మరి విశేష ధైర్యము తెచ్చుకొనిరి.
దేవునికి స్తోత్రం కలుగునుగాక. చూసారా, ఈ బంధకాలలో, ఈ ఇబ్బందులలో కూడా వాక్యము ప్రబలుతూనే ఉంది. అంటే వాక్యం ప్రబలకుండా ఉండడానికి ఏం చేస్తుంటాడు సాతాను? ఎప్పటికప్పుడు బంధకాలు కలగజేస్తుంటాడు. చూడండి ఒకసారి తెస్సలోనికీయులకు రాసిన పత్రికలో, రెండో తెస్సలోనికీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము మొదటి నుంచి 2 మాటలు చూద్దాం.
తుదకు సహోదరులారా, మీలో జరుగుచున్న ప్రకారము ప్రభువాక్యము శీఘ్రముగా వ్యాపించి మహిమపరచబడు నిమిత్తమును, మేము మూర్ఖులైన దుష్ట మనుషుల చేతిలో నుండి తప్పింపబడు నిమిత్తమును మా కొరకు ప్రార్థించుడి. విశ్వాసము అందరికీ లేదు.
గమనించారా ఏమని రాయబడింది? వాక్యము ప్రకటింపబడడానికి మమ్మల్ని దేవుడు ఎన్నుకున్నాడు, వాక్యం ప్రత్యక్షపరచబడింది. కానీ వాక్యం ప్రకటించడానికి వెళ్తే మూర్ఖులైనటువంటి జనులు ఏం చేస్తున్నారు? మమ్మల్ని బంధిస్తున్నారు. అందుకే ఏమన్నాడు చూడండి, తుదకు సహోదరులారా మీలో జరుగుచున్న ప్రకారము ప్రభువాక్యం శీఘ్రముగా వ్యాపించి
మహిమపరచబడు నిమిత్తమును
మేము మూర్ఖులైన దుష్ట మనుషుల చేతిలో నుండి తప్పించబడాలి. దేనికోసం? వాక్యం ప్రబలాలి. కాబట్టి ప్రత్యక్షతలతో నింపబడిన భక్తులను సాతాను ఏం చేస్తుంటాడు? ఎప్పటికీ అడ్డగిస్తుంటాడు, వాక్యం వీడు ప్రకటించకూడదు అని. అంటే మొదటి నుంచి ఇప్పటి వరకు దేవుడు బయలుపరిచే ప్రతి సంగతి ప్రజలకు తెలియకుండా అడ్డగించడమే సాతాను ముఖ్య ధ్యేయం. ఎందుకో తెలుసా? వాక్యము బయలుపడితే శ్రమలోర్చుకునే శక్తి కలుగుతుంది, వాక్యం బయలుపడితే సహనం పెరుగుతుంది, వాక్యం బయలుపడితే మనం దేవుని రాజ్యం అవుతాం. ఆ అన్నిటికీ మూలమైన వాక్యం బయటికి రాకుండా ఉండాలంటే చెప్పేవాడే తప్పుడోడు అనిపించాలి, లేదంటే చెప్పేవాడిని బంధకాల్లో వేయాలి, లేదంటే చెప్పేవాడిని లేకుండా చేయాలి. ఏం చేస్తున్నాడు వాడు? దేవుని చేత వాడబడుతున్న వాని వ్యక్తిగత జీవితాన్ని తప్పు పట్టేటట్టు చేస్తున్నాడు ప్రజల్లో. రెండవది ఏం చేస్తున్నాడు? దేవుని ద్వారా బయలుపరచబడిన సంగతులు చెప్పకుండా చేయడానికి బంధకాల్లో వేస్తున్నాడు. రకరకాల సమస్యలు, అప్పులు, ఇబ్బందులు పెట్టి జైల్లో వేయించడానికి వివాదాలు సృష్టించి, ఇక ఈ రెండిట్లోంచి కూడా వాడు బయటకు వస్తున్నాడు అనుకోండి, నిరూపించబడి, తనను తాను ఎంత తప్పుగా నిరూపించినా వాడు బయటకు వస్తున్నాడు, నిగ్గుదేలుతున్నాడు. ఎన్ని రకాల బంధకాల్లో వేసినా బయటకు వస్తున్నాడు, నిగ్గుదేలుతున్నాడు. ఇక వాడు చివరిగా చేసే పని చంపేయడం. మనుషులు ఏం చేయాలనుకుంటాడు వాడు? ఇంకా చంపేయాలనుకుంటాడు. ఇలాగూ క్రీస్తు వాక్యము నిమిత్తమును క్రీస్తు సాక్ష్యము నిమిత్తమును ఆనాటి నుంచి ఈనాటి వరకు అపోస్తులు, ప్రవక్తలు, భక్తులు ఇబ్బందులు పడుతున్నారు, తమ ప్రాణాలు సైతం త్యాగం చేస్తూనే ఉన్నారు. అయితే ఈ ప్రత్యక్షతలు ఎలా బయలుపడతాయి? ఎవరికి బయలుపడతాయి ప్రత్యక్షతలు? తన దాసులకే బయలుపడతాయి. దాసులు అంటే సేవకులని నేను చెప్పలేదు, ప్రతి పాస్టర్ అని అర్థం కాదు. దాసులు అనగా తమ స్వబుద్ధిని చంపుకొని పూర్తిగా దేవుని వశమై ఉండు వారికి. అందుకే కీర్తన 25:14 ఏముంది? దేవుని మర్మములు ఆయన యందు భయము భక్తి గల వారికి తెలియపరచబడుతున్నాయని. దేవునికి స్తోత్రం కలుగునుగాక. రైట్. ఇప్పుడు భక్తులకు భయము భక్తి కలగాలంటే ఏం కలగాలి? మొదట శ్రమ పడే అలవాటు రావాలి, రెండోది సహనంగా ఉండడం అలవాటు కావాలి, మూడోది దేవుని అధికారంలో ఉండడం అలవాటు కావాలి. ఇప్పుడు వీరికి భయము భక్తి ఉన్నట్లు అప్పుడు వారికి బయలుపరుస్తాడు దేవుడు సంగతులు. అలాంటి ఒక వ్యక్తి దేవుడు చెప్పాలి అనుకున్నటువంటి జరగబోయే సంగతులు చెప్పడానికి ఎవరైనా ఉన్నారు అంటే యోహానను నేనే అని పరిచయం చేసుకుంటున్నాడు అక్కడ.
ఏమే అవన్నీ భరించాను చూశారు, నాకే దేవుడు ఆ సంగతులు చెప్పడానికి నన్ను ఇక్కడ ఉంచాడు. ఈ పత్మాసు దీపములో దేవుడు ఆ సంగతులు నాకు చెప్తున్నాడు అని చెప్తున్నాడు. ఏం చెప్పబోతున్నాడు పత్మాసు దీపములో? జరుగనయ్యున్న సంగతులను బయలుపరచబోతున్నాడు, మర్మమై ఉన్న సంగతులను బయలుపరుస్తున్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆమేన్. సర్వశక్తిమంతుడు విను మా ప్రభువా, మీరు మాట్లాడి మా హృదయాలను రంజింపజేసి అత్యంత మనోహర, అత్యంత ఉన్నత మర్మభరిత సందేశాన్ని మా హృదయంలో నింపినందుకు వందనాలు. మేము భక్తిని గూర్చి, రాజ్యమును గూర్చి, శ్రమలను గూర్చి, సహనమును గూర్చి నేర్చుకున్నాం. ప్రత్యక్షతను గూర్చి, మర్మమును గూర్చి, ఐశ్వర్యమును గూర్చి మేము పొందిన ప్రత్యక్షతే మా తర్వాతి తరమును కూడా కలుగుతుందని మేము నేర్చుకున్నాం. ప్రత్యక్షతలు తండ్రి నీ వలన కుమారునికి, కుమారుని వలన పరిశుద్ధాత్మునికి, పరిశుద్ధాత్ముని వలన భక్తునికి, భక్తుని వలన సంఘానికి కార్యసాధకములుగా నీవు పంపుతున్న మర్మము కొరకు వందనాలు. వాటిని నమ్మగల విశ్వాసం మాకు అనుగ్రహించండి. సాతాను వాక్యాన్ని ఎప్పటికప్పుడు బంధిస్తుంటాడని, చెప్పనివ్వడని, అది చెప్పగలిగితే సంఘం కార్యసాధకం అవుతుందని వాడు ఎప్పటికప్పుడు ప్రత్యక్షతల్ని ఆపుతున్నాడని మేము గ్రహించాం. కనుక ప్రభువా, నీ సంఘములో వాక్యము ప్రకటింపబడినట్లుగా సమయోచిత సహాయమును అనుగ్రహించండి నాయన. అయ్యా, మీరు దయచేసి ప్రతి ఆటంకములను తొలగించండి నాయన. నీ ఉద్దేశములు స్పష్టంగా నీ ప్రజలు తెలుసుకొందురుగాక. మహిమ మీరు పొందుమని యేసు నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. May God bless you. దేవుడు మీకు తోడైయుండునుగాక. సర్వ సత్యమేవ జయతే. ఆమేన్. క్రీస్తునందు నా సాటి దేవుని కుటుంబ ప్రజలారా, ప్రభు పేరిట మీ అందరికీ సమాధానం కలుగునుగాక. ఇప్పుడు మీ అందరికీ శుభవార్త. గుడివాడ బేతవోల్ వాటర్ ట్యాంక్ పక్క వీధిలో ఉన్నటువంటి WCM చర్చ్లో మీ అందరి కోసం ఉదయకాలపు ఆరాధన ప్రారంభించడం జరిగింది. ప్రతి ఆదివారం ఉదయం 7 గంటల నుంచి 9 గంటల వరకు మొదటి ఆరాధన, ఉదయం 9:30 నుండి 12:30 గంటల వరకు రెండవ ఆరాధన, సాయంత్రం 6 గంటల నుండి 8:30 గంటల వరకు తమిర్షి గ్రామంలో మూడవ ఆరాధన జరుగుతుంది. అద్భుతమైన స్తుతి ఆరాధన, వాక్య ధ్యానము, ప్రభు శరీరము రక్తము తిని త్రాగే అనుభవంలోనికి, దేవుని నియమములో సాగిపోయే అద్భుతమైన ఘట్టంలోనికి మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. అత్యంత త్వరలో మా హిందీ ఆరాధన, ఇంగ్లీష్ ఆరాధనలు కూడా ప్రారంభించబడబోతున్నాయి. ప్రార్థన చేయండి, పాల్గొనండి. వాక్యం లేక ఇబ్బంది పడుతున్న వారులారా, ఏ మందిరానికి వెళ్ళలేక ఇబ్బంది పడుతున్న వారులారా, మీకు స్వాగతం. దేవుడు మీ అందరికీ తోడయ్యుండును గాక. God bless you.
కారు చీకటిలో క్రైస్తవం సత్యానికి తల వంచని వేషమే మోసము. మార్చుకో నీ గుణం, చంపుకో నీ అహం, దుర్దినం రాకముందే మేలుకో తక్షణం, వేడుకో క్రీస్తుని. కారు చీకటిలో క్రైస్తవం సత్యానికి తల వంచని వేషమే మోసము.